హాయ్ అండి, welcome to Kranthi Recipes. నేను మీ క్రాంతి. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ వచ్చేసి గంటి బియ్యంతో కుడియాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. గంటి బియ్యంతో కుడియాలు చేసుకుంటున్నాం కదండి, దానికి కావాల్సిన పదార్థాలు ఇగండి. గంటి బియ్యం ఇవి చూడండి, ఇవి మనకి మోర్లో దొరుకుతాయండి, ఎస్మార్ట్లో. ఈ గంటి బియ్యం తెచ్చుకొని మనము ఇలాగ పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. అంటే మిక్సీలో వేసుకొని పిండిని ఆడించుకోవాలి, బాగాన ఆడించి జల్లెడ పట్టాలి. ఆ తర్వాత దీనికి కావాల్సింది సాల్ట్, బెల్లం, ఇవండి దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు ఈ పిండిలోని మనం కొంచెం అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఒకసారి ఇది కలిపేసుకొని అప్పుడు చూపించిన బెల్లం ఉంది కదా, ఈ బెల్లాన్ని ఇలా మెత్తగా అంటే కోరేసినా పర్వాలేదు, లేదంటే రాయితో చెదగొట్టేసుకొని బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. ఇది అరకిలో పిండి ఉంటుందండి నేను తయారు చేసిన పిండి. ఇప్పుడు మొత్తం అంతా ఇలా కలిపేసుకొని వాటర్ను కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. బెల్లం ఇంకా ముక్క ముక్కలు ఉన్నాయండి, అవన్నీ కూడా మెత్తగా అయిపోవాలి. బాగా కలిపేసుకుందాం ఒకసారి. పిండి అయితే కలుపుకున్నానండి. ఇదిగో ఇలా కలుపుకోవాలి పిండిని. మీకు చూపించిన బెల్లంలోది కొంచెం అంతే నేను వదిలేసాను, ఎందుకంటే స్వీట్ సరిపోయింది. ఇప్పుడు దీన్ని కుడియాలుగా చేసుకొని దీనిపైన పెట్టుకోవాలి. ఇది ఏంటంటే ఒక తపాలు తీసుకున్నాను, ఆ తపాల్లోని జిబ్బి అన్నం వార్చుకుంటాం కదండి, ఆ జిబ్బి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకోవాలి. ఇదిగో చూడండి, ఒక రెండు లోటాలు నీళ్ళ వరకు మనం పోసుకుంటే కుడియాలు ఉడకడానికి సరిపోతాయండి. ఇంకొంచెం యాడ్ చేసుకుందాం. రెండు లోటాలు ఇగో సగం వేసానండి. అరకిలో పిండి ఉంటుంది ఆ పిండి. ఇప్పుడు జిబ్బు కూడా తడిసేలా వేసాం కాబట్టి ఇప్పుడు కుడియాల్ని మనం ఈ సైజులో ఉండలు తీసుకోవాలి. తీసుకొని ఇలా చేసుకోవాలి, ఇలా పొడవుగా వచ్చేటట్టు ఇలా చేసుకొని గిన్నెకి ఇలా పెడితే ఇలా ఇది ఈ ఆకారం వస్తుందండి, ఇలాగా అంతే కుడియాలు. చూడండి, ఇవి పెట్టిన కుడియాలు ఉడికిపోయో లేదో చూద్దాం ఒకసారి.
ఒక చాకు లాంటిది తీసుకొని, స్పూన్ కానీ చాకు కానీ తీసుకొని ఇలా గుచ్చి చూస్తే మనకి దీనికి అంటదండి. ఇదిగో ఉడికిపోయింది. ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే అయిపోయినాయి. గంటి కుడియాలు రెడీ అయిపోయినాయి అండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా బాగుంటాయండి. అలాగే ఈ ఇలాంటివి చిరుధాన్యాలతో తయారు చేసుకొని మనం తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడో మన అమ్మమ్మ వాళ్ళ కాలం నాటివి ఇవన్నీని ఈ వంటకాలు ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ వదిలేశారండి. ఇప్పుడు అయితే ఎవరు కూడా ఈ జనరేషన్లో తినడం లేదు. కాబట్టి మళ్ళీ అవే రొటీన్ చేసుకుంటూ మనం తింటూ ఉంటే కనుక మనకి ఎంతో ఆరోగ్యం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా వీడియోలు చూసి మీరు కూడా ఇంట్లో ఇలాంటి చిరుధాన్యాలతోటి వెరైటీ వెరైటీగా చేసి పెడుతున్నాం కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చాయి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతే మేము తయారు చేసి పెట్టిన ప్రతి వీడియో కూడా మీ వరకు వస్తుందండి. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా మా ధన్యవాదాలు. Thank you.